ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనిషి ఆయు ప్రమాణం 100 ఏళ్ళు కాదు, 500 ఏళ్ళు, 1000 ఏళ్ళు కూడా బ్రతకవచ్చు త్వరలో. అంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో లేదా వైద్య రంగంలో వస్తున్నటువంటి అభివృద్ధి కారణంగా ఇవన్నీ కూడా సాధ్యమే అని శాస్త్రవేత్తలు అంటున్నారంటే ఆ విషయం పట్ల మనం కొంత ఆసక్తి కూడా వ్యక్తం చేయాలి. ఎందుకంటే ఇవేమీ విడ్డూరాలు కావు. శాస్త్ర పరిశోధనలో భాగంగా ఎప్పటికప్పుడు కొత్త ఆవిష్కరణలు బాహ్య ప్రపంచానికి వెల్లడి చేస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి శాస్త్రవేత్తలు వారి వారి రంగాల్లో ఎంతో వ్యయప్రయాసలు కోర్చి ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాల్ని తెలుసుకోవడానికి, వాటి మీద పరిశోధనలు సాగించి వాటి యొక్క ఫలితాలను ప్రపంచానికి లేదా మానవాళికి తెలియజేయడానికి వాళ్ళు నిత్యం కూడా ఒక కృషి వల్లలాగా పనిచేస్తూ ఉంటారు. కనుక వాళ్ళ పరిశ్రమని మనం గుర్తించి వాళ్ళని అభినందించక తప్పదు. ఇటీవల వస్తున్నటువంటి ఒక చర్చ ఏమిటంటే, రానున్న సమీప భవిష్యత్తులో అంటే సుమారుగా 25-30 సంవత్సరాల తర్వాత కానీ ఆలోచించినట్లయితే వాయు ప్రమాణం 100 సంవత్సరాలు కాదు, సుమారు 500 సంవత్సరాలు ఇంకా పైగా కూడా బ్రతికే అవకాశం అనేది ఉంటుంది అనేది ఒక బహిరంగంగా వినిపిస్తున్నటువంటి మాట. అయితే ఈ వ్యాఖ్యలను కొంతమంది కొట్టిపారేయవచ్చు, కానీ పూర్తిగా ఇది యథార్థం కాదు, ఇది సత్యదూరం అని అనడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే శాస్త్రవేత్తలు ఆ దిశగా కొంత మంచి ఫలితాలను సాధించగలిగారు, ఎంతో కొంత మెరుగైనటువంటి దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఆధునిక శాస్త్రం లేదా ఆధునిక వైద్య విజ్ఞాన శాస్త్రం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి రుగ్మతలు లేదా వ్యాధులు అనేవి క్రమబద్ధీకరించడానికి లేదా ఒక్కోసారి పూర్తిగా నయం చేయడానికి కూడా అనేక రకాలైనటువంటి పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు ఏ ఏ సహకారంతో కూడా మెడికల్ టూల్స్ అనేది అందుబాటులో వచ్చినటువంటి పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి వ్యాధులు వాటి యొక్కటువంటి మూల కారణాలను వెతుక్కుని మరీ చికిత్సా పద్ధతుల ద్వారా అత్యాధునికమైనటువంటి వైద్యం అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి అనేక ఉదంతాలు మనం చోటు చేసుకుంటున్నటువంటి విషయాలను మనం గమనించవచ్చు. అంతులేనటువంటి వైద్య విధాన శాఖలో కానీ లేదా వైద్య విధాన పద్ధతుల ద్వారా జరుగుతున్నటువంటి అనేక పరిశోధనల ఫలితంగా తేలుతున్నది ఏమిటి అంటే, ఈ ముసలితనం లేదా వార్ధక్యం అనేది సహజంగా వచ్చేటువంటి దశ అయినా కూడా అది కూడా ఒక మామూలు వ్యాధి లాంటిదేనని, ఆ వ్యాధికి తగినటువంటి మూల కారణాలు ఏమిటో కనుక్కుంటే దానికి తగిన విధంగా కానీ చికిత్స చేసినట్లయితే వృద్ధాప్యాన్ని లేదా ముసలితనాన్ని నివారించవచ్చు లేదా క్రమబద్ధీకరించవచ్చు లేదా దాన్ని నెమ్మది చేయవచ్చు అనేటువంటి వాదన శాస్త్రవేత్తల్లో బలంగా వినిపిస్తున్నది. సెనోలైటిక్ అనే ఔషధం కానీ ఉపయోగించినట్లయితే శరీరంలో ఉన్నటువంటి మృత కణాలు లేదా జాంబో కణాలని తొలగించి ఉన్నటువంటి కణాలని సజీవత్వం నెలకొల్పి, అంటే లైఫ్ అనేది ఎక్స్పెక్టెన్సీ పెంచితే వృద్ధాప్యపు జాడలు అనేవి కొంచెం దూరం జరుగుతాయని, అదేవిధంగా ముసలితనం అనేది అంత తొందరగా రాదు అని ప్రముఖ శాస్త్రవేత్తలు అనటం మనం వింటూ ఉన్నాం. వాటిలో ప్రధానంగా బ్రిటిష్ శాస్త్రవేత్త అయినటువంటి ఆండ్రూ స్టీల్ ప్రకారం, అభిప్రాయం ప్రకారం ఆయన చెబుతున్నది కానీ వింటే మనకి చాలా విడ్డూరం అనిపిస్తుంది. మృత కణాలను తొలగించి ఉన్నటువంటి జీవకణాలన్నీ వాటిలో ఉత్పరివర్తనాల ద్వారా కొంచెం మెరుగైనటువంటి వైద్య విధానం కానీ దానికి అందించినట్లయితే, వాటికి కావలసినటువంటి మూలకాలను కానీ మనం చేకూర్చినట్లయితే వృద్ధాప్యం అనేది నెమ్మదించే అవకాశం అనేది ఉన్నది. దీనివల్ల ఆయు ప్రమాణం అనేది పెరుగుతుంది అని ఇప్పటికే ఆయన ప్రయోగాత్మకంగా నిరూపించడం జరిగింది. అదేవిధంగా జార్జ్ వీల్ అనేటువంటి శాస్త్రవేత్త కూడా ఇదే విషయాన్ని సమర్థిస్తూ అనేక రకాలైన పుస్తకాల్లో తన అభిప్రాయాన్ని చెప్పగలిగారు. అంటే ఏజ్లెస్గా మనుషులు ఏ విధంగా బ్రతకగలుగుతారు, భవిష్యత్తులో ఒక ఏజ్ అనేది లేదా ఒక మరణం అనేది ఏది నిర్ధారించలేదు అనేటువంటిది రూఢిగా పబ్లిక్లోకి వచ్చే అవకాశం ఉందని వాళ్ళు బలంగా నమ్ముతూ ఆ దిశగా ప్రయత్నాలు అనేది సాగిస్తున్నారు. ఇంకో శాస్త్రజ్ఞుడు మిస్టర్ సీమ్ చెబుతున్నటువంటి మాట ప్రకారం ఏమిటంటే, మనిషి మెదడులో ఉన్నటువంటి ఆలోచనలను రీడ్ చేసేటువంటి హెల్మెట్లను తయారు చేసే పనిలో ఉన్నాడు ఆయన. అంటే ఒక వ్యక్తి తన మనసులో ఈ క్షణంలో ఏమనుకుంటున్నాడు, తన మెదడులో ఎటువంటి ఆలోచనలు అనేవి సంచరిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని పసిగట్టగలిగేటువంటి హెల్మెట్ని ఆయన తయారు చేయడం అనేది చాలా ప్రధాన ఉద్దేశం కనబడుతుంది. దీనివల్ల రానున్న పరిశోధనల్లో ఇది ఎంతగానో సహకరిస్తుంది అని ఆయన బలంగా నమ్ముతున్నారు. అలాగే genetic mutations ద్వారా కూడా కొత్త రకాలైనటువంటి వ్యక్తులను లేదా మనుషులను మనం భవిష్యత్తులో చూడగలుగుతాం అనేటువంటిది శాస్త్రజ్ఞులు ఒకవైపు చెప్తున్నారు. ఇదే కాకుండా వృద్ధాప్యాన్ని నివారించగలిగేటువంటి ఆలోచనలు ఎప్పటి నుంచో జరుగుతున్నా కూడా ఇప్పుడిప్పుడు దాని సత్ఫలితాలు ఇవ్వడంతో శాస్త్రవేత్తలు లేదా పరిశోధకులు ఆ దిశగా తమ ప్రయత్నాల్ని ముమ్మరం చేస్తున్నాయి. దాని ప్రభుత్వాలు కూడా మంచి ఒత్తాసు పలుకుతూ వాళ్ళు నిధులను కూడా సమకూర్చడం అనేది జరుగుతుంది. అంటే భవిష్యత్తులో ముసలితనాన్ని నివారించడం, పూర్తిగా నివారించడం సాధ్యపడకపోయినా కూడా కొంచెం నిలుపుదల చేసి నెమ్మదిగా, అంటే 120 సంవత్సరాలకి, 110 సంవత్సరాలకి లేదా 150, 200 సంవత్సరాలకి వృద్ధాప్య ఛాయలు కానీ వస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది మానవ ఊహకే వదిలేస్తున్నారు. కృత్రిమ మీద కూడా ఆయన రకాలైనటువంటి ప్రయోగాత్మకంగా అనేక రంగాల్లో నిలదొక్కునేటువంటి నేపథ్యంలో ఏదైనా సాధ్యం పడే అవకాశాలు ఉన్నట్లుగా మనం నమ్మాలి. అదే కానీ నిజమైనట్లయితే మనుషులు 100 సంవత్సరాలు శతాయుషు దాటుకొని 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు భూమి మీద కానీ నిలవగలిగితే కొన్ని పరిణామాలు కూడా ఉంటాయి అని తత్వవేత్తలు లేదా శాస్త్రవేత్తలు, అలాగే సామాజిక శాస్త్రవేత్తలు కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే జనాభా ఏళ్ళు వచ్చినా అలాగా భూమి మీద కానీ ఉండిపోతే జనాభా అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అంతేకాకుండా ప్రజల మధ్య అనేక రకాలైనటువంటి పొరపాచాలు ఏర్పడే ప్రమాదంగా ఉన్నది. అంతేకాకుండా వాతావరణం కూడా కలుషితం అవుతుంది. అదేవిధంగా సహజ సిద్ధమైన వనరుల కోసం కూడా పోటీ అనేది ఏర్పడుతుంది. దీనిలో కీచులాటలు జరుగుతాయి. అలాగే ప్రపంచ దేశాల మధ్య కూడా యుద్ధాలు కూడా జరిగేటువంటి ప్రమాదం ఉన్నది. ఏదైనా మరణం అనేది ఒక సహజంగా రావాల్సినటువంటి ఒక ప్రక్రియ. మరణం లేని జీవితం సాగిస్తే జీవితం యొక్క విలువేం తెలుస్తుంది అని తత్వవేత్తలు పెదవిరుస్తున్నారు. అది కూడా నిజం కాదు, నిజం కాకపోదు. కానీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ అత్యంత వైద్య విధానంలో కానీ వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా రానున్న కొద్ది సంవత్సరాల్లో ఇప్పటికే మనం నమ్ముతున్నటువంటి అనేక క్లిష్టమైన రోగాలైనటువంటి హృదయ సంబంధ రోగాలు, అంటే గుండె సంబంధ వ్యాధులు లేదా క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులను కూడా పూర్తిగా నయం చేసేటువంటి చికిత్స పద్ధతులు కానీ అందుబాటులోకి వచ్చినట్లయితే ఈ వృద్ధాప్యాన్ని కూడా కొంత సమయం వాయిదా వేయవచ్చు, కొంతకాలం కొన్ని సంవత్సరాల పాటు వాయిదా వేయవచ్చు అనేది శాస్త్రజ్ఞుల మాట. ఏదేమైనా ఎటువంటి విడ్డూరాలు జరగడానికైనా అవకాశం అనేది ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక శాస్త్ర విజ్ఞానం అనేది ముందడుగు వేస్తున్నది. అదేవిధంగా ఏఏ కూడా సాంకేతికతని ఎప్పటికప్పుడు పుషప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ తనను తాను తీర్చిదిద్దుకుంటూ అనేక రంగాల్లో తన ఉనికిని చాటుతుంది. క్రమంగా ఈ మ్యుటేషన్ మానవులు కానీ మనతో పాటు సంచరించే రోజు కానీ వచ్చినట్లయితే వాళ్ళ డామినేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది అనేది కూడా ఒక వాదన బలంగా వినిపిస్తున్నది. ఏదేమైనా వేచి చూడాలి. Thank you for watching this video. నమస్తే. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.